ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇండియా పాకిస్తాన్ వార్ నిమిత్తం అయితే కనుక ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా బీ అలర్ట్గా ఉండాలని అన్ని రాష్ట్రాలకు కూడా ప్రధాని మోదీ ప్రత్యేక సూచనలు అయితే చేశారు. అలాగే ఇటువంటి పరిస్థితుల్లో మన వద్ద ఉండవలసిన కొన్ని వస్తువుల గురించి కూడా తప్పకుండా తెలుసుకుందాం. వీడియో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలర్ట్గా ఉండండి అంటూ అన్ని రాష్ట్రాలకు ప్రధాని మంత్రి మోడీ పిలుపునిచ్చారు. గురువారం సాయంత్రం భారత సరిహద్దు రాష్ట్రాలపై పాక్ డ్రోన్లు, మిసైల్, రాకెట్స్తో దాడులకు దిగా భారత్ అందుకు ధీటుగా బదులిచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని రాష్ట్రాలకు కీలక హెచ్చరికలు జారీ చేశారు. గురువారం నాడు త్రివిధ దళాల అధిపతులు డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారితో సమావేశం అనంతరం వివిధ మంత్రిత్వ శాఖలకు చెందిన కార్యదర్శులతో కూడా ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. జాతీయ భద్రత నిర్వహణ సన్నద్ధతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని నిరంతరం అప్రమత్తంగా అన్ని రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు సూచించారు. సివిల్ డిఫెన్స్ యంత్రాంగాలను బలోపేతం చేయడం, అలాగే తప్పుడు వార్తలను తిప్పికొట్టేందుకు చర్యలు చేపట్టడం, కీలకమైన మౌలిక సౌకర్యాల భద్రత కల్పించేలా చూడడం తదితర అంశాలని సమావేశంలో చర్చించినట్టు సమాచారం. అన్ని రాష్ట్రాల అధికారులు క్షేత్రస్థాయి సంస్థలతో సమన్వయం చేసుకోవాలని కూడా ప్రధాని సూచించారు. అంతేకాకుండా ప్రస్తుతం సరిహద్దు ప్రాంతాల్లో అత్యధిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు ఉన్నాయి కాబట్టి భద్రతా దళాలు ఎప్పటికప్పుడు అటువైపు ఉన్న దాడులు తిప్పికొడుతున్నాయి. సరిహద్దు సాయుధ దళాలు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా భారత పౌరులందరూ కూడా ఏదైనా అత్యవసర పరిస్థితికి సిద్ధంగా ఉండాలి. కమ్యూనికేషన్, భద్రతా మనుగడ కోసం ప్రతి భారతీయుడి ఇంట్లో తప్పనిసరిగా 5 వస్తువులను అయితే ఉంచుకోవాలంటున్నారు. అవి ఏంటో ఒకసారి తెలుసుకుందాము. బ్యాటరీ లేదా ఎమర్జెన్సీ క్రాంక్ రేడియో. యుద్ధ సమయంలో లేదా విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పుడు మొబైల్ నెట్వర్క్లు, ఇంటర్నెట్లు నిలిచిపోతే బ్యాటరీతో నడిచే లేదా హ్యాండ్ క్రాంక్ వీడియో రేడియోలు అయితే కనుక మీ లైఫ్ లైన్ అవుతాయి. సో అటువంటిది అయితే ఉంచుకోమంటున్నారు. అలాగే ఆల్ ఇండియా రేడియో లేదా ఇతర అత్యవసర ప్రసారాల ద్వారా ప్రభుత్వ సైనిక వనరుల నుంచి నేరుగా అప్డేట్స్ అయితే అందుకోవచ్చు. అదనపు ప్రయోజనాల కోసం solar charging, flash light, USB support ఉన్న మోడల్ని అయితే ఎంచుకోమంటున్నారు. ఇక అలాగే సోలార్ పవర్ బ్యాంకులు, ఛార్జర్లు. దాడులు లేదా ప్రకృతి వైపరీత్యాల సమయంలో విద్యుత్ అంతరాయం సర్వసాధారణం. అది అధిక సామర్థ్యం గల సోలార్ పవర్ బ్యాంక్స్, అలాగే మీరు ఫోన్లు, రేడియోలు లేదా టార్చ్లు వంటి ముఖ్యమైన డివైజులను అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. మల్టీ USB పోర్ట్లు, స్పీడ్ ఛార్జింగ్ వంటివి కూడా దగ్గరుంచుకోవడం మంచిది అంటున్నారు. ఇక అలాగే పోర్టబుల్ వాటర్ ప్యూరిఫైయర్ లేదా లైఫ్ స్ట్రా. అత్యవసర సమయాల్లో శుభ్రమైన తాగునీటిని పొందడం కష్టంగా మారవచ్చు. లైఫ్ స్ట్రా లేదా ఏదైనా యూవీ ఆధారిత ప్యూరిఫైయర్ వంటి పోర్టబుల్ వాటర్ ఫిల్టర్ని కూడా మీ ఇంట్లో ఉంచుకోవచ్చు. లైఫ్ స్ట్రాస్ అనేది ఒక చిన్న స్ట్రాలా ఉంటుంది. ఎటువంటి మురికి నీళ్ళలో ఉన్నా ఆ స్ట్రాతో తీసుకున్నట్లయితే అవి ప్యూరిఫై అయిపోయి వచ్చేస్తుంటాయి. అలాంటి వాటర్ అవి కొంచెం సింపుల్గా ఉంటాయి, తేలిగ్గా క్యారీ చేయవచ్చు.
అలాగే నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల నుంచి కూడా మీ కుటుంబాన్ని సురక్షితంగా ఉంచుకోవచ్చు. ముఖ్యంగా నీటి సరఫరాలో అంతరాయం ఏర్పడినప్పుడు ఈ ఫిల్టర్ ఉపయోగపడుతుంది. అలాగే ఎల్ఈడి ఎమర్జెన్సీ లైట్లు, హెడ్ ల్యాంపులు, బాంబు పేలుళ్ళు, విద్యుత్ అంతరాయం లేదా కర్ఫ్యూల సమయంలో ఎక్కువసేపు విద్యుత్ కోతలు ఏర్పడవచ్చు. రీఛార్జబుల్ ఎల్ఈడి లైట్లు లేదా సౌరశక్తితో పనిచేసే లాంతర్లు కూడా ఇంట్లో ఉంచుకోమంటున్నారు. హెడ్ ల్యాంపులతో చీకట్లో వెళ్ళేటప్పుడు లేదా ఇతరులకు సాయం చేసే సమయంలో ఎంతో ఉపయోగపడతాయి. ఇక అలాగే మెడికల్ కిట్ కంపల్సరీ ఒక చిన్న మెడికల్ కిట్ అయితే దగ్గర ఉంచుకోమన్నారు. అందులో డిజిటల్ థర్మామీటర్, ఆక్సిమీటర్తో ఎమర్జెన్సీ మెడికల్ కిట్ ఉండాలంటున్నారు. డిజిటల్ థర్మామీటర్ మస్ట్ అండ్ ముఖ్యంగా ఉండాలి. ఎందుకంటే నార్మల్ థర్మామీటర్ అయితే కనుక ఏదైనా కింద పడినప్పుడు అవి పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటివి అయితే కొంచెం ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే బేసిక్ మెడిసిన్స్, బ్యాండేజీలు, ప్రిస్క్రిప్షన్ మందులు, digital thermometers, pulse oximeter, medical kit కూడా దగ్గర ఉంచుకోవడం అయితే కనుక మంచిదని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇవన్నీ కూడా సరిహద్దు ప్రాంతంలో అయితే కనుక ఇవన్నీ కూడా దగ్గరుంచుకొని కొద్ది రోజుల పాటు అయితే ఇళ్లలోనే ఉండండి, బయటికి రాకండి అని చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి చాలా వరకు అందరూ అప్రమత్తంగా ఉండాలని అయితే సూచిస్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుందాం.